ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మహిళతో దొరికిన MLA అరెస్టుకు రంగం సిద్ధం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దీని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తాజాగా MLA కొలికపూడిపై లైంగిక ఆరోపణలు కూడా రావడం విశేషం. ఏదైనా పనితో అతనికి దగ్గరకు వెళ్తే మహిళలను లైంగికంగా ఇబ్బందులు పెడుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీంతో మహిళా అధికారులు, ఉద్యోగులు ఆయన దగ్గరకు వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నట్టు ప్రచారం జరుగుతోంది. MLA ఆగడాలు మితిమీరడంతో ఇటు టీడీపీ కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజల్లో కూడా ఆగ్రహం వ్యక్తమవుతోంది. టీడీపీ శ్రేణులు రోడ్డు ఎక్కి నిరసన తెలుపుతున్నాయి. ఇటీవల రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావును కలిసిన వారు సమస్యను విన్నపించారు. పార్టీకి నష్టం కలిగించడంతో పాటు క్యాడర్ని, ప్రజలను ఇబ్బంది పెడుతున్న MLAపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆ నియోజకవర్గ కార్యకర్తలతో ఇవాళ మీటింగ్ పెడుతున్నట్లు కొలికపూడి తనపై వచ్చిన ఆరోపణలను విచారణ జరిపి నిజమైతే తనను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అబద్ధమైతే సర్పంచ్ భార్యను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ కొలికపూడి శ్రీనివాసరావు ఆకస్మికంగా నిరవధికంగా దీక్షకు దిగారు. దీంతో ఈ వ్యవహారం పీక్స్కి వెళ్ళిపోయింది.